అమ్మో! వర్షంలో హెడ్‌ఫోన్స్ తడిచాయంటే పాడైపోతాయి. రాత్రి పగలంతా చేసిన కష్టం వృధా అయిపోతుంది.
సడన్గా అర్జున్ చూపు స్పృహ తప్పి పడిపోయిన ఉన్న అమ్మాయి వైపు మళ్ళింది.
చూస్తుంటే చాలా రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయిలాగుందే. ఆమె ఊపిరి పీల్చుకుంటోంది. పల్స్ కూడా ఉంది. ఎంత వాసనొస్తోంది దేవుడా! ఈమెంత తాగిందో ఏంటో! ఎవరైనా నన్ను ఈమెతో ఇలా చూసారంటే ఇంక తప్పకుండా నేను పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుంటాను. కానీ ఇంత రాత్రిపూట ఈమెనిలా ఒంటరిగా వదిలైతే వెళ్ళలేను. లేదు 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 లేదు. నా మనసు అందుకు ఒప్పుకోవడం లేదు.
అంతరాత్రి ఓ అందమైన అమ్మాయిని నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒంటరిగా వదిలేయడం అర్జున్కు నచ్చలేదు. కాబట్టి ఆమెను ఇంటికి తీసుకువెళ్లడం మంచిదనుకున్నాడు. ఖచ్చితంగా ఈ రాత్రి అర్జున్ జీవితంలో టర్నింగ్ పాయింట్ కాబోతుంది. ఎలానో చూద్దాం. 2 రోజుల క్రితం ఆ నైట్ వైజాగ్ నగరంలోని లైట్లు నెమ్మదిగా మసకబారుతున్నాయి. బీచ్ వెంట ఉన్న చిన్న చిన్న షాపులు కూడా క్లోజ్ చేసే టైం అయింది. వాటిలో ఒకటి అర్జున్ అలియాస్ అజ్జుది.
హలో Chaiwala అన్నా, మసాలా వేసి ఒక టీ ఇవ్వా.
అయ్యో అన్నా! నన్ను క్షమించండి. షాప్ ఇప్పుడే క్లోజ్ చేసేస్తున్నాను. అలాగే టీ కూడా అయిపోయింది. మీరు ఒక పని చేయండి. మీరు ఉదయం రండి. మీకోసం రుచికరమైన మసాలా అల్లం యాలకుల టీ తయారు చేసిస్తా.
అరే అన్నా, నాకిప్పుడే తాగాలని ఉంది, నువ్వేమో రేపు రమ్మంటున్నావు.
సరే అలాగైతే. మా ఇల్లు ఇక్కడికి దగ్గరే. ఒక పని చేయండి. నా దగ్గర బైక్ కూడా ఉంది. రండి కూర్చోండి. మా ఇంటి దగ్గర టీ తాగిస్తాను.
అయ్యో వద్దు వద్దు, తర్వాత తాగుతాను.
అరే లేదు లేదు లేదు, మొహమాట పడకండి. రండి, నేను మీకు టీ ఇస్తాను. మా ఇల్లు పక్కనే. ఇక్కడే బీచ్ పక్కనుంది. బీచ్ పక్కన. రండి ఒకసారి వెళ్దాం.
బీచ్ పక్కన?
అవునవును, కరెక్ట్‌గా బీచ్ పక్కనే. అది కూడా సీ ఫేసింగ్. ఇలాగా విండోలో నుంచి సీ కనిపిస్తుంది.
నువ్వు చాయ్తో పాటు ఇంకేమైనా తాగావా ఏంటి?
<laughs> లేదు లేదు లేదు, నేను నిజం చెప్తున్నాను. మీ మీద కాదు, నా మీదొట్టు. అబద్ధం చెప్పట్లేదు. కొంచెం ముందుకు వెళ్తే మీకు ఆ గుడిసెలు కనిపిస్తున్నాయి కదా! ఆ గుడిసెల్లో ఒకటే మాది. అదిగో అక్కడ, అక్కడ కనిపిస్తుంది కదా అది.
గుడిసా?
ఆ!
నువ్వు చాలా బాగా జోక్ చేస్తున్నావు. మరి నేను వెళ్తాను, ఇంకోసారి వస్తాలే.
ఆ! ఆ!
వస్తాను వస్తాను.
తప్పకుండా.
ఇతను బాషాబాయ్ బజ్జీ బండి నడుపుతాడు. అతని బిజినెస్ అంతగా సాగట్లేదు.
నువ్వు అతన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసావు తెలుసా? లేకపోతే అతను నీతో ఇంత రాత్రి టీ పెట్టించేవాడు.
అందుకే జనాలు నా షాపుకి ఇంత నమ్మకంగా టీ తాగడానికొస్తారు. అంత పేరుంది. ఏమంటావ్? ఆ? <laughs>
అది నిజమే బ్రదర్. సరేగాని అర్జున్, మాకు కూడా కొన్ని టిప్స్ చెప్పొచ్చు కదా. ఈరోజు నా బిజినెస్ అసలు సరిగా జరగలేదు.
చూడు తమ్ముడు, మంచి వ్యాపారం నడపడానికి కొత్త తరంలోని అభిరుచిని అర్థం చేసుకోవాలి. వైవిధ్యాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు బిజినెస్ ఆటోమేటిక్‌గా అదే డెవలప్ అవుతుంది. అర్థమైందా?
వావ్ అర్జున్, నిజంగా నువ్వు భలే డైలాగులు వేస్తావు తెలుసా?
దీన్ని డైలాగులు వేయడం కాదు తమ్ముడు, బిజినెస్ నడపడం అంటారు. అర్థమైందా?
అరే నువ్విక్కడ టీ ఎందుకు అమ్ముతున్నావు? దాన్నేమంటారు, ఆ మూవీ ఫీల్డ్లోకి వెళ్ళు. నువ్వు చాలా బాగా మాట్లాడతావు, చాలా అందంగా కూడా ఉంటావు. Handsome look.
అక్కడ మా తాత ఉన్నాడు మరి. నా మీద డబ్బు ఖర్చు పెట్టి నన్ను హీరోని చేస్తాడు. ఏం మాట్లాడుతున్నావు? ఇంటికి వెళ్ళు, మీ ఆవిడ వెయిట్ చేస్తూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు.
అవును, భలే గుర్తు చేసావు, వస్తాను.
జీవితంలో ఎక్కువ కోరికలు లేకపోవడంతో అర్జున్ అంతంత మాత్రం సంపాదించినప్పటికీ సంతోషంగా ఉండేవాడు. ప్రపంచం ముందు మంచి మనిషిగా, నిజాయితీగల వ్యక్తిగా ఉండడమే అతని ఏకైక ప్రయత్నం.
ఉన్నట్టుండి వర్షం పడిందంటే ఈ హెడ్ ఫోన్స్ అన్నీ తడిసిపోయి పాడైపోతాయి. అప్పుడు పగలు రాత్రి కష్టపడిందంతా వృధా అయిపోతుంది.
సడన్గా అర్జున్ చూపు స్పృహ తప్పి పడిపోయిన ఒక అమ్మాయిపై పడింది.
ఎవరిమే ఇలా తెల్లటి బట్టలేసుకుని ఇక్కడ ఇలా పడుకునుంది? కొంపతీసి దెయ్యం భూతమేమో కాదు కదా దేవుడా. ఏ ఎక్స్క్యూజ్ మీ, ఓయ్ అమ్మాయి, ఎందుకు లేవడం లేదు? ఇంత అందమైన అమ్మాయి ఇంత ఖరీదైన బట్టలు వేసుకునుంది. ఆమె తప్పకుండా చాలా రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయే అయ్యుంటుంది. ఊపిరైతే ఆడుతోంది, నాడి కూడా కొట్టుకుంటోంది. ఎంత వాసన వస్తుందేంట్రా దేవుడా, ఎంత మందు తాగిందో ఏంటో. ఎవరైనా నన్ను ఈమెతో గనక ఇలా చూశారంటే ఖచ్చితంగా నేను సమస్యల్లో ఇరుక్కుంటాను. అలా అని ఇంత రాత్రిపూట ఈమెను ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేను. ఏం చేయాలి? లేదు లేదు లేదు, నాకు మనసు ఒప్పుకోవడం లేదు.
రాత్రిపూట ఇలా ఒక అందమైన అమ్మాయిని నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒంటరిగా వదిలేయడం అర్జున్కు ఇష్టం లేదు. కాబట్టి ఆమెను ఇంటికి తీసుకువెళ్లడం మంచిదనుకున్నాడు. ఈ రాత్రి అర్జున్ జీవితంలో టర్నింగ్ పాయింట్ ఎలానో చూద్దాం.
ఏం చెయ్యాలి? జాకెట్ తీయాలా వద్దా?
జాకెట్ తీసి స్పృహ తప్పి పడి ఉన్న అమ్మాయిని మంచంపై పడుకోబెట్టాడు. ఆమెకు సుమారు 21-22 సంవత్సరాల వయసుంటుంది. ఆమె బాడీపై తెల్లటి డిజైనర్ డ్రెస్ ఉంది. అది బహుశా అతని 6 నెలల సంపాదన కంటే ఎక్కువ ఖరీదైనది. ఆమె వేసుకున్న రిచ్ పర్ఫ్యూమ్ రూమ్ అంతా సువాసన వెదజల్లుతుంది.
ఇంత గొప్పింటి అమ్మాయిలకు అసలు ఇదేం ఆనందం ఏంటో. ఇలా తాగి ఎక్కడ పడితే అక్కడే పడిపోతారు. మైకంలో ఏమవుతుందో అర్థం కాదు వీళ్ళకి.
అతను ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురాకపోతే ఆమె ఒంటరిగా నిర్మానుష్యమైన ప్రదేశంలో పడి ఉండటం వల్ల వేరే వాళ్ళ బారిన పడేదని భయపడ్డాడు.
అయ్యయ్యో, నా బట్టలు కూడా తడిసిపోయాయి. నేను మార్చుకుంటాను. ఈ రూమ్ అంతా నీ పర్ఫ్యూమ్తో నిండిపోయింది.
ఈమెను తిరిగి ఇంటికెలా పంపాలి? అసలు ఫోన్ లేదు, ఐడీ లేదు. ఎక్కువగా తాగటం వల్ల 10 గంటల వరకు నిద్ర కూడా లేవకపోవచ్చు. ఆమె బట్టలు తడిసిపోయాయి. ఒకవేళ నేను వాటిని మార్చకపోతే. అయ్యో దేవుడా! ఏంటి నన్ను ఈ పరిస్థితుల్లో పడేశావు? ఓరి నాయనో! ఇప్పుడు నేను తన బట్టలను ఎలా మార్చాలి? కానీ మార్చక తప్పదు కదా! ఉదయం వరకు ఇలాగే ఉంటే తన పరిస్థితి ఏమవుతుందో? ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాల్సొస్తుంది. అసలు ప్రాణంతో ఉంటేనే కదా గౌరవం అంటూ ఉండేది.
అర్జున్ ఆ అమ్మాయి డ్రెస్ మారుస్తున్నప్పుడు ఎవరూ చూడకూడదనుకున్నాడు. ఎందుకంటే ఎవరైనా చూస్తే అర్జున్ అవమానంగా ఫీలవుతాడు. అతను తన టీ కొట్టు మూసేసి తన ఊరికి తిరిగి వెళ్లాల్సి రావచ్చు.
ఓరి నాయనో! నేను పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాననిపిస్తోంది.
ఆ కార్డులో అర్జున్ అంతగా భయపడేలా ఏం చూశాడో?
ఇంత అర్ధరాత్రి పూట ఎవరొచ్చారు?
ఎవరో డోర్ కొట్టడంతో అర్జున్ టెన్షన్ పడ్డాడు. ఎవరైనా అతన్ని ఈ అమ్మాయితో చూస్తే పెద్ద గందరగోళం జరుగుతుందని అతను భయపడ్డాడు.
అర్జున్ సార్!
ఓరి నాయనో! ఈ శృతి అర్ధరాత్రి పూట ఇక్కడికెందుకొచ్చింది? ఒకవేళ ఈమెకు రూంలో నాతో పాటు ఒక అమ్మాయి ఉందని తెలిసిందేంటి? ఈమెను చూసిందంటే? దేవుడా! ఇప్పుడు నా పరువు పోయేలా ఉందేంటి?
నిద్రపోయారా సార్?
బయట నిలబడి ఉన్న అమ్మాయి అతనికి నైబర్, గుడ్ ఫ్రెండ్ కూడా.
ఏమైంది? లోపల బట్టలు మార్చుకుంటున్నాను. అంతా ఓకేనా? టైం 2:30 అవుతోంది.
అరే లేదు లేదు సార్, అంతా బానే ఉంది. మీరింటికొచ్చారో లేదో అని చూడ్డానికొచ్చాను. ఈ రోజు వర్షం పడుతుంది కదా, అందుకనే.
ఇంతకీ నీ చదువు బానే సాగుతోందా? ఇంతకీ నువ్వేదో ఫీజేదో కట్టాలన్నావు. ఆ సమస్య అది తీరిపోయిందా లేదా ఇంకా ఉందా?
లేదు లేదు సార్, అలాంటిదేమీ లేదు.
కమాన్ కమాన్ కమాన్. ప్రాబ్లం లేదు కదా? యెస్ క్యూటీ ప్యూటీ. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అంతా బానే ఉంది.
ఓ సార్, మీరు ఇంటర్నెట్ వాడుతూ కొత్త పదాలు నేర్చుకుని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. Good night.
Good night. ఓరి నాయనా! నువ్వు నా జీవితంలోకి ఇంత పెద్ద సమస్యగా ఎందుకొచ్చావు?
అసలు ఇంతంత ఖరీదైన బట్టల్ని ఎలా తీయాలి? ఎక్కడి నుంచి తీయాలి? ఛీఛీ! నాకేం అర్థం కావడం లేదు. దేవుడా! నాకు కొంచెం దారి చూపించవయ్యా. Hey madam. Hello!
Arjun ఇప్పుడు ఆమె బట్టలు మార్చడం మరింత అవసరం. ఆమె చలికి దగ్గుతుంది. అప్పుడు అర్జున్ తన రూంలో లైట్స్ ఆపేసి కళ్ళు మూసుకుని ఎలాగోలా ఆ అమ్మాయి బట్టలు మార్చేశాడు.
హమ్మయ్య! శ్రీరామా! ఈ అమ్మాయి పొద్దున్న లేవగానే తన పక్కన ఒక పరిచయం లేని వ్యక్తి పడుకోవడం చూసిందంటే, ఓరి దేవుడో! పెద్ద గందరగోళం సృష్టిస్తుంది. అప్పుడే నన్నొక్కటి కొడుతుంది. ఆ దేవుడికి అంతా తెలుసు. నేనంతా స్వచ్ఛమైన మనసుతోనే చేశాను. అందుకే ఆయన నాకు ఎలాంటి ఇబ్బంది రానివ్వడు. నాకా నమ్మకం ఉంది. బహుశా ఈ మంచి పనికి మేడం నాకు గిఫ్ట్ ఇస్తుందేమో. బహుమతిగా ఆమె నన్ను పెళ్లి కూడా చేసుకోవచ్చు. ఆమె నన్ను చూసి ఇంప్రెస్ అవ్వచ్చు. అలా కూడా జరగొచ్చు కదా!
దాన్ని చూసిన వెంటనే అర్జున్ ఆ కార్డు ఆర్డినరీ కార్డు కాదని తెలుసుకున్నాడు. బ్యాంక్ బ్యాలెన్స్ 100 కోట్లకు పైగా ఉన్నవారికి మాత్రమే అలాంటి కార్డులిస్తారని అతను ఇంటర్నెట్లో చదివాడు.
లావణ్య వర్మ.
కార్డుపై పేరు చదవగానే అర్జున్కి ఆ అమ్మాయి ఎవరో అర్థమవుతుంది. వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వైజాగ్లో ఉన్న టాప్ కంపెనీల్లో ఒకటి. ఈ అమ్మాయి అదే కుటుంబానికి సంబంధించినది.
ఓరి దేవుడా! ఇప్పుడు నా పరిస్థితేంటి? ఈ మేడం ముందు మనం పురుగు కన్నా హీనం కదరా బాబు. మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలని కలలుకంటున్నాను.
అర్జున్ పదే పదే అటూ ఇటూ తిరుగుతున్నాడు కానీ నిద్ర పట్టడం లేదు. అతనికి ఒక విషయం తెలియలేదు, అతను లావణ్య పట్ల అట్రాక్ట్ అవుతున్నాడని. మరుసటి రోజు ఉదయం అర్జున్ కళ్ళు తెరిచినప్పుడు అతను లావణ్యను అతి దగ్గరగా చూశాడు. ఆమె చెయ్యి అర్జున్ గుండెలపై ఉంది. అర్జున్ వణుకుతున్న చేతులతో ఆమె చేతిని తీసేశాడు. నిజానికి అర్జున్ అంత దగ్గరగా ఏ అమ్మాయిని ఇంతకుముందు చూడలేదు.
ఆహా! ఇక్కడ స్వర్గంలా ఉంది కదా!
ఓరి నాయనో! 10 అయిపోయింది. ఈరోజు నా బిజినెస్ మొత్తం పోయింది.
లావణ్య వాయిస్ విన్న వెంటనే అర్జున్ ముఖం ఎర్రబడింది. అతను ఆమె వైపు చూసిన వెంటనే లావణ్య ఎక్స్ప్రెషన్ చూసి ఆమె తనను తప్పుగా అర్థం చేసుకుంటుందని అతనికి అర్థమైంది.
మీరేమనుకుంటున్నారో అలాంటిదేమీ జరగలేదు. అర్థమవుతుందా మీకు?
ఏ, ఎవరు నువ్వు? ఎవరు నువ్వని అడుగుతున్నాను కదా!
సరే, ప్లీజ్ మీరు ప్రశాంతంగా ఉండండి. నేను మీకు ఎవరనేది చెప్తాను. అంతా చెప్తాను. అరే! శాంతించండి మేడం. శాంతించండి. శాంతించండి. మీకు బాగా తెలుసు కదా! రాత్రి మీరు ఎంత ఎక్కువ తాగారో. మీరు రాత్రి బీచ్ ఒడ్డున పడుకొనున్నారు. మీరెంత తాగారో ఆ విషయం మీకేమైనా తెలుసా? గాలి, తుఫాను, వర్షం ఇవేవి కూడా మిమ్మల్ని కదిలించలేకపోయాయి, లేపలేకపోయాయి. అర్థమైందా? దేవుడికి thanks చెప్పండి. ఆ దేవుడే నన్ను మీ దగ్గరికి పంపాడు. నేను మిమ్మల్ని ఎత్తుకుని నా ఇంటికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా ఉండండి. లేకపోతే మీకేం జరిగేదో ఆ దేవుడికే తెలుసు. అర్థమవుతుందా మీకు?
బీచ్?
ఆ! అరే ఇక్కడ ఇక్కడ ఇక్కడుంది బాత్రూమ్ ఇక్కడ. అరే మీరెక్కడికి వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు? మీకు వెళ్ళాలనుకుంటే ఇగో మీ చెప్పులు తీసుకువెళ్ళండి.
ఆ అమ్మాయి ఏడుస్తూ అర్జున్ గదిలో నుంచి వెళ్ళిపోయింది. దీంతో అర్జున్కి చాలా బాధ అనిపించింది.
అద్భుతంగా ఉంది. ఈ పెద్దింటి అమ్మాయిలకి అసలు thank you చెప్పడం కూడా తెలీదా ఏంటి? Thank you సంగతి వదిలేయ్. ఒకవేళ వర్మగారు అమ్మాయి నా మీద కేసు పెడితే ఏమవుతుంది? పాపం ఏం తినలేదు, తాగలేదు. కానీ నా గ్లాస్ పగిలిపోయింది.
సాయంత్రమైంది. అర్జున్ షాప్లో బిజీ బిజీగా ఉన్నాడు. అర్జున్ చేతులు ప్రస్తుతం కస్టమర్లకు టీ కప్పులు అందించడంలో నిమగ్నమై ఉన్నాడు. కాని అతని మనసింకా గత రాత్రి మరియు ఈ ఉదయం జరిగిన సంఘటనను మర్చిపోలేకపోయింది.
ఓ లేదు! అర్జున్ సార్, చూడండి, ₹500 నోటుంది. చిల్లర కూడా లేదు. ఆన్లైన్లో పే చేయడానికి పనిచేయడం లేదు.
అర్జున్ ఏం సమాధానం చెప్పలేదు. అర్జున్ టీని కాచే పనిలో ఉన్నాడు. కాని అతని మనసు ఇంకెక్కడో ఉంది.
అర్జున్ సార్! అర్జున్ సార్!
ఆ!
మీ ధ్యాస ఎక్కడుంది?
అదే ఇక్కడే ఉన్నా కదా! చెప్పు ఏంటి విషయం?
₹10 చిప్స్ తీసుకున్నారు, ₹500 నోటిచ్చారు. ఇక్కడ చిల్లర లేదు. ఇప్పుడేం చేద్దాం?
అరే! చిల్లరిచ్చేయండి. దానికెందుకు ఇబ్బంది? తనకి చిల్లరిచ్చేయండి.
Thank you.
Thank you so much. ఇంత జరిగిన తర్వాత తను ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో!
అర్జున్ సార్, ఈరోజు మీకేమైంది? మీరేదో కోల్పోయినట్లున్నారు.
లేదు లేదు, అంతా బావుంది కదా! ఏం కోల్పోయాను? నేనిక్కడే ఉన్నాను. నీతో ఏదో చెప్పాలనుకున్నాను. నీ ఎగ్జామ్ నెక్స్ట్ మంత్‌లో ఉంది కదా! అరే, కాబట్టి నువ్వు స్టడీస్ మీద ఫోకస్ పెట్టాలి కదా! నువ్వెక్కడికెందుకు వచ్చావు అసలు? నువ్వెళ్ళు. రేపటి నుంచి నీ పరీక్షలు పూర్తయ్యేంత వరకు నువ్వు రావద్దు.
ఓ లేదు సార్, నేను మేనేజ్ చేస్తాను. ప్రాబ్లం లేదు.
అరే, నేను చెప్తున్నాను కదా! వెళ్ళు. నీ ఫ్యూచర్ మీద ఫోకస్ పెట్టు. చదువుకో. నేనిక్కడంతా చూసుకుంటాను.
శృతి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయని ఆమె ఇప్పుడు తన ఫ్యాషన్ ఫ్యూచర్పై దృష్టి పెట్టాలని అర్జున్ అనుకుంటున్నాడు. ఇంతలోనే మరికొంతమంది కస్టమర్లొచ్చారు. ఇద్దరూ తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. సుమారు 5-6 వ్యక్తులు సడన్గా అక్కడికొచ్చారు. వీరంతా ఈ ప్రాంతంలోని రౌడీలు. ప్రతి ఒక్క షాప్ నుండి తమ వారం మామూలు వసూలు చేసుకోవడానికొచ్చారు.
రేయ్ భాష, ఈ వీక్ పేమెంట్ ఇవ్వడం మర్చిపోయావా? దెబ్బలు పడాలా నీకు?
చెత్త వెధవలు. మళ్ళీ గొడవ చేయడానికొచ్చారు.
లేదు లేదు, కృష్ణబాబు, నేనెందుకు అబద్ధం చెప్తాను మీకు? నిజంగా నా జేబులో ఒక్క రూపాయి కూడా లేదు. నేను మీకు డబ్బులు ఇచ్చేస్తాను, మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను, కానీ ఇంకోసారి ఎప్పుడు కాదు.
ఏంట్రా, నేను పప్పుగళ్ళ కనిపిస్తున్నానా నీకు? నాకు నా డబ్బు ఇప్పుడే కావాలి. ఇప్పుడంటే ఇప్పుడే. లేకపోతే నీ బండిని ముక్కలు ముక్కలు చేస్తాను, అర్థమైందా?
లేదు లేదు, నేను ఏదో ఒకటి చేస్తాను.
రేయ్ రేయ్, పగలగొట్టండి పగలగొట్టండి.
కృష్ణబాయ్ వద్దు, అలా చేయొద్దు.
నువ్వు ఇస్తాను ఇస్తాను అని చెప్తూనే ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు?
అయ్యో కృష్ణబాయ్ వద్దు బాయ్.
ఈ దుర్మార్గుడు చాలా పొగరుగా ప్రవర్తిస్తున్నాడు.
కృష్ణబాయ్, కృష్ణబాయ్ వద్దు, దయచేసి ఇలా చేయొద్దు.
కొట్రా.
Arjun sir! Arjun sir!
చెప్పాను కదా నేను బానే ఉన్నానని. ఇంటికి వెళ్ళు.
లేదు సార్, మిమ్మల్ని పరిస్థితులు వదిలి నేను వెళ్ళలేను.
నేను బానే ఉన్నానని చెప్పాను కదా! ఇంటికి వెళ్ళు. నేను ఇక్కడ చూసుకుంటాను.
ఏరా, నీ స్టేటస్ నువ్వు మర్చిపోయావా? నీ షాపుని పగలగొట్టాల్సి వస్తుందనిపిస్తోంది నిన్ను.
చూడు, మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక్కడి నుంచి ఎలాంటి గొడవ చేయకుండా వెళ్ళిపో. మామూలు కోసం వచ్చావు కదా, నీ మామూలు వసూలు చేసుకో, వెళ్ళిపో. కానీ నువ్వు చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుంటున్నావు.
టీ అమ్ముకునేవాడివి నువ్వు నాకు రూల్స్ చెప్తున్నావా? అయితే జాగ్రత్తగా వినో. ఈ రోజు నుంచి నేను కొత్త రూల్ పెడుతున్నాను. ఇక్కడ నేనే రూల్స్ పెడతాను, నేనే బ్రేక్ చేస్తాను. అందరూ వినండి, ఈ రోజు నుంచి నేను ఒక కొత్త రూల్ పెడుతున్నాను. అందరికీ డబల్ అమౌంట్ ఇవ్వాలి. అర్థమైందా లేదా?
లిమిట్ దాటితే నేను అస్సలు ఊరుకోను.
హేయ్, పగలగొట్టండి రా.
శృతి, శృతి ఇక్కడి నుంచి వెళ్ళిపో. శృతి పారిపో ఇక్కడి నుంచి. శృతి వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో. కృష్ణ, నేను చెప్తున్నాను, తన్ని వదిలేయ్. లేదంటే ఇక్కడి నుంచి నువ్వు కాళ్ళు చేతులతో వెళ్ళవు. అర్థమైందా?
వదిలేయాలా? వదిలేశాను. నువ్వు నన్ను పీసులు చేసి పంపిస్తావా? నువ్వు ఈ కృష్ణని ఒక్క ముక్క కూడా మిగలకుండా పంపిస్తావా?
కృష్ణ, కృష్ణ, నేను నిన్ను వేడుకుంటున్నాను, అలా చేయొద్దు. నేను నిన్ను దండం పెట్టుకుంటాను, మిమ్మల్ని అందరినీ క్షమించమని అడుగుతున్నాను, అందరికీ సారీ చెప్తున్నాను, ప్లీజ్ వదిలేయ్.
పోలీసులు వచ్చారు.
ఏ నిన్నే, ఎవరు ఇక్కడి నుంచి కదలొద్దు.
సార్, సార్ నేనే మీకు ఫోన్ చేసింది. సార్, ఇతను కృష్ణ, మా ఏరియాలో రౌడీ. ఇతను మా నుండి మామూలు డిమాండ్ చేయడానికి వచ్చాడు సార్. మా దగ్గర డబ్బులు లేవు, అందుకే ఇతను ఇలా చేస్తున్నాడు.
అవును సార్, వీడు నన్ను కూడా హెరాస్ చేస్తున్నాడు.
ఏ ఇన్స్పెక్టర్, ఈ గొడవలో నువ్వు జోక్యం చేసుకోకు, వెళ్ళు.
పోలీసులనే బెదిరిస్తావా?
ఏ ఇన్స్పెక్టర్, నేను ఎవరి మనిషో నీకు తెలుసా? నువ్వు సస్పెండ్ అవ్వాలనుకుంటున్నావా?
రేయ్, నాకు తెలుసురా, నువ్వు ఒక చిన్న పొలిటీషియన్ దగ్గర ఒక కుక్కవని. అయినా ఎలక్షన్ టైం దగ్గర పడింది. ఇప్పుడు మీ నాన్న కూడా సేవ్ చేయడానికి రాడు. ఏయ్, తీసుకెళ్ళండి విని.
చాలా పెద్ద తప్పు చేస్తున్నావు నువ్వు. నీ అంతు చూస్తాను.
కంప్లైంట్ ఎవరిచ్చారు?
సార్, నేనే కాల్ చేశాను.
మీరు కూడా పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి. ఇతన్ని ఎవరు కొట్టారు?
ఇతను కూడా ఆ రౌడీ మనిషి. ముందు వీడే గొడవ పెట్టుకున్నాడు. తర్వాత అర్జున్ సరే వీణ్ణి కొట్టి నన్ను కాపాడాడు.
అవునా?
ఏంట్రా నీకు ఫైటింగ్ అంటే అంత ఇష్టమా? వీని కూడా బండెక్కించండి.
లేదు సార్, అతను నన్ను కాపాడడానికి ఇదంతా చేశాడు. ఆయన్ని అరెస్ట్ చేయకండి సార్.
శృతి, నువ్వేం భయపడొద్దు. మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి మనకేం కాదు.
వీడి కోసం అంబులెన్స్కి కాల్ చేయండి. సరే సరే, నేను చూసుకుంటాను.
గుడ్ ఈవినింగ్ ఇన్స్పెక్టర్, కేడీ కృష్ణకి లాయర్ని బెయిల్ ఇప్పించడానికి వచ్చాను.
స్ట్రైట్గా చెప్పొచ్చు కదా మినిస్టర్ దగ్గర నుంచి వచ్చానని.
అవన్నీ మీ ఊహకే వదిలేస్తున్నాను. నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ చెక్ చేసి ముందు నా క్లయింట్ని రిలీజ్ చేయండి.
ఏం చేస్తాం, సిస్టమ్ మొత్తం ఖరాబ్ అయింది.
సైన్ చేయండి.
తీసుకోండి. ఏ వినోద్, కేడి కృష్ణని అతని మనుషుల్ని వదిలేయండి.
Okay sir.
Inspector sir, ఏంటిదంతా?
Madam, this is system, ఏం చేయగలం? అయినా ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు కూడా ఇంటికి వెళ్తే బెటర్.
ఇన్స్పెక్టర్ సార్, కానీ ప్లీజ్ అర్జున్ సార్ని వదిలేయండి. ఆయన కేవలం నాకు హెల్ప్ చేశారు.
చూడండి మేడం, ఇతను కొట్టిన రౌడీ ఉన్నాడు కదా, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. ఇతని మీద ఎలాంటి కంప్లైంట్ లేకపోతే రిలీజ్ చేస్తాం, అర్థమైందా? మీరు టెన్షన్ పడకండి, ఇంటికి వెళ్ళండి.
నువ్వు ఇలాంటి వాటిలో తలదూర్చొద్దు శృతి. వెళ్ళి నీ చదువు మీద ఫోకస్ చెయ్యి. ఇదిగో తాళం తీసుకో. ఇది గల్లాపెట్టి తాళం. నీకేదైనా అవసరమైతే తీసుకో. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అర్జున్, నువ్వేం టెన్షన్ పడకు. నేనేదో ఒకటి చేసి నీకు హెల్ప్ చేస్తాను.
బాషాబాయ్ ఇప్పుడేం చేసినా ఆ దేవుడే చెయ్యాలి. నా కళ్ళ ముందే వాళ్ళందర్నీ బెయిల్ మీద బయటకు పంపించేశాడు చూసావుగా. ఇప్పుడు కాసేపట్లో ఇన్స్పెక్టర్ గారి టేబుల్ మీద 6-7 స్వీట్ డబ్బాలు వస్తాయి చూడు, మజా వస్తుంది. కానీ మనం ఎక్కడున్నాం? మనమైతే జైలు కూడా తినడం అలవాటు చేసుకుంటేనే మంచిది.
ఏ అర్జున్, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. నేను చెప్తున్నాను కదా, నీకోసం ఏదో ఒకటి చేస్తాను.
అయిపోయిందా? మాట్లాడడం అయిందా? నీ పేరేంటన్నావు?
నా పేరు అర్జున్.
అర్జున్, ఎక్కడి నుంచి వచ్చావు?
ఎక్కడి నుంచి వస్తే మాత్రం ఏముందిలేండి సార్. ప్రస్తుతానికైతే వైజాగ్లో ఉంటున్నా.
ఆ రౌడీ విధాలతో నీకెందుకు? సైలెంట్గా సాల్వ్ చేసుకుంటే అయిపోయేది కదా. ఇప్పుడు చూడు, ఇప్పుడు వాడు తననుకున్న మంత్రి నీ మీద ఎన్ని కేసులు పెడతారు?
అలా ఎలా కేసులు పెట్టేస్తారు సార్? ఇదేమన్నా గుడ్డి వ్యవస్థ ఏంటి? అరే, నేనేదో నా ఆత్మరక్షణ కోసం కొట్టాను, అలాగే ఊరికే కొడతామేంటి?
హలో బ్రదర్, నిన్ను చూసి జాలిపడాలో లేక కొట్టాలో నాకు అర్థమే కావడం లేదు. నువ్వు ఒక మామూలు Chaiwalaవి కాబట్టి ఒక Chaiwala పరిమితుల్లోనే ఉండు. నీ స్టేటస్ చూడు, ఆ రౌడీ స్టేటస్ చూడు.
నాకైతే ఎప్పుడో అర్థమైపోయింది ఇన్స్పెక్టర్ సార్. కానీ మీరు స్వయంగా మీ నోటితో చెప్పడంతో కన్ఫర్మేషన్ వచ్చింది. ఇంతకీ ఇది మీ జాబ్ ప్రాబ్లం కూడా అర్థమైందిలేండి మాకు.
ఏమంటున్నావురా నువ్వు? నువ్వు చాలా తెలివైన వాడిలా నటిస్తున్నావు. ఎక్కువ మాట్లాడితే నీ 10 ఏళ్ల జీవితం నాశనం అవుతుంది. అర్థమైందా?
ఇన్స్పెక్టర్ శ్రీధర్.
జై హింద్ సార్. సార్, మీరు ఈ టైంలో?
అర్జున్ ఎక్కడున్నాడు?
సార్, మీరు ఇతని గురించి మాట్లాడుతున్నారా?
ఇతనికే కదా ఆర్కే బీచ్ దగ్గర టీ స్టాల్ ఉన్నది.
అవును సార్, ఇతనే. కానీ మినిస్టర్ మనసుతో గొడవపడి వాళ్ళని చాలా గట్టిగా కొట్టాడు. ఏం చేయమంటారు? కేసు ఫైల్ చేయమంటారా? మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే లోపలికెళ్ళి మన స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వనా?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
సార్,
అతన్ని వెంటనే రిలీజ్ చేయి.
బట్
నేను చెప్తున్నాను కదా, చెప్పింది చేయి శ్రీధర్. పైనుండి ఆర్డర్స్.
ఇన్స్పెక్టర్ శ్రీధర్ షాక్ అయ్యాడు. పోలీస్ కమిషనర్ స్వయంగా అర్జున్ని సేవ్ చేయడానికి ఎందుకొచ్చాడు? ఇది మినిస్టర్ కేడి కృష్ణ ప్లాన్ కాదా? అర్జున్ నిజంగానే ఒక ఆర్డినరీ Chaiwalaనా, లేక అతనికి మరేదైనా బ్యాక్గ్రౌండ్ ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.